ప్రస్తుతం చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తిగా
నారాయణ రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన సేవలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి.
అలాంటి వ్యక్తి ఈ రోజు లేకపోయినప్పటికీ మాకు మా గురువుగా మా మా హృదయాల్లో, మా గుండెల్లో స్థానం సంపాదించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారాయణ రెడ్డి అన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి మరి బంధువులందరూ కూడా మనోధైర్యాన్ని నింపాలని చెప్పి ఆ దేవదేవుని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా, నీవు ప్రజాపక్ష న్యాయవాదివి, నిబద్ధతకు నిర్వచనానివి. నీ కోసం కాకుండా నలుగురి కోసం నిలబడిన శక్తివి. సమాజంలో పలు సమస్యల కోసం పరిష్కారాలు అన్వేషించిన వాడివి. పేద విద్యార్థులకు ఆర్థిక చేయూతనిచ్చి భవిష్యత్తు వెలుగునిచ్చిన వాడివి. అత్యంత బలహీనుల జీవితాల్లో ఆశాకిరణాలు ప్రసరింపజేసిన వాడివి. అర్హులైన ఉద్యోగార్థులకు ఉద్యోగ మార్గదర్శనం చేసిన వాడివి. కష్టాల కడల్లో ఉన్న వారికి ధైర్యం అనే జెండా ఇచ్చి జయించమన్న వాడివి. అన్న, నువ్వు ఆశయానివి, నీవు ఆచరణవి, నీవు త్యాగానివి. అన్న, నీవు కోరుకున్నట్టే నీ ఆశయ సాధనకు కొంతైనా కృషి చేయగలనని మాటిస్తున్నాను. నీకు మనపూర్వక నివాళి అర్పిస్తున్నాను. జోహార్ జోహార్ నారాయణ రెడ్డి అన్నయ్య. నీ ప్రియమైన తమ్ముడు స్వామి గండి స్వామి ప్రసాద్, అధ్యక్షుడు, అభ్యుదయ రచయితల సంఘం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ.